కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత పంపిణీ చేస్తున్న మొట్టమొదటి నెల పెన్షన్ కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున భారీ లాంఛనాలతో ఈ పథకాన్ని ప్రారంభించబోతున్నారు. ఇక గతంలో దీని పేరు వైఎస్ఆర్ పెన్షన్ కానుకగా ఉంది. దీన్ని ntr bharosa pension పథకం కింద మార్పు చేసిన విషయం కూడా తెలిసిందే. సో ఇవన్నీ కూడా మార్పులు చేర్పులు జరిగాయి. అది కూడా జూలై 1వ తేదీన జరగబోతున్న పెద్ద కార్యక్రమం. దాదాపుగా 65 లక్షల మంది పెన్షనర్లకు పెన్షన్ అనేది అందించే కార్యక్రమం కాబట్టి దీన్ని ఖచ్చితంగా పెద్ద లాంఛనంగా ఒక పథకం ఎలాగైతే కొత్తది నూతనంగా ప్రారంభిస్తారో అదే రేంజ్లో ఈ పథకాన్ని అయితే ఇప్పుడు మళ్ళీ ప్రారంభించడం జరుగుతుంది. దీనిలో కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే పాటిస్తారు. ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్ ఫాలో అయిన పెన్షనర్లకి మాత్రమే మనకి పెన్షన్ అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎవడైనా సెలెక్ట్ చేయండి, ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక వివరాలకు వెళదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం ఏర్పడి మొదటిసారిగా పెన్షన్ పెంపు చేసి ఒకే విడతలో పెన్షన్ పెంపు చేసి ఎక్కువ మొత్తంలో మనకి ఈసారి పెన్షన్ ఇవ్వబోతున్నారు. దాదాపుగా కనీ విని ఎరుగని రీతిలో ఒకే నెలలో 7,000 రూపాయల పెన్షన్ తీసుకోవడం ఒక పెన్షనర్ ఎంతో ఆనందపడే విషయం కాబట్టి ఈ పెన్షన్ పంపిణీ కార్యక్రమం ఏదైతే ఉందో మహత్తరమైన కార్యక్రమంగా పెద్ద ఒక కార్యక్రమాన్నే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మరియు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో జరగబోతూ ఉంది. సో ఈ కార్యక్రమం అనేది జరిగిన తరువాత పెన్షనర్ల పెన్షన్ పంపిణీ అనేది రాష్ట్ర స్థాయిలో మొదలయ్యి మండల స్థాయి, గ్రామ స్థాయిలో ప్రజాప్రతినిధుల ద్వారా ఒక చిన్న కార్యక్రమం ఏర్పాటు చేసి అక్కడి నుంచి ప్రతి ఇంటికి కూడా వాలంటీర్లు వెళ్ళి పెన్షన్ పంపిణీ అనేది చేయడం జరుగుతుంది. సో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొదటిసారిగా మొదటి పథకం అనేది అఫీషియల్గా లాంచ్ అయ్యి మనకి ఈ పథకం పేరు మార్పు చేసి దీన్ని మహత్తరమైన కార్యక్రమంగా తీర్చిదిద్ది దీని మీద ఒక పెద్ద కార్యక్రమం జరిపిన తర్వాత పెన్షన్ పంపిణీ అనేది జరగబోతుంది. సో ఇదైతే గుర్తుపెట్టుకోండి, కంపల్సరీగా ntr bharosa pension కానుక పథకం అనేది ఈసారి చరిత్రలో నిలిచిపోయే విధంగా కార్యక్రమం అనేది ఉండబోతుందన్నమాట. కూటమి ప్రభుత్వం ఏర్పడి మొదటిసారిగా మొదటి పథకాన్ని అమలు చేస్తుంది ఈ పెన్షనే. సో ఈ పెన్షన్ పథకం రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ను కూడా కేటాయించడం జరిగింది. సో దాదాపుగా మనకి పెన్షన్లు అనేవి ఈసారి జూలై 1వ తేదీన 7,000 అందిస్తున్నారు కాబట్టి ఆగస్టు నెల నుంచి 4,000 రూపాయల పెన్షన్ అనేది పంపిణీ చేస్తారు. జూలై 1నే మాత్రం 7,000 రూపాయల పెన్షన్ తీసుకోబోతున్నారు కాబట్టి ఇదొక మహత్తరమైన కార్యక్రమం అనే చెప్తాను. ఇక నెక్స్ట్ వచ్చేసరికి ఈ కార్యక్రమంలో గ్రామ వార్డు వాలంటీర్లు, సచివాలయ సిబ్బంది, మరే ఇతర సిబ్బంది ఉన్నా కానీ గ్రామీణాభివృద్ధి కానీ పట్టణాభివృద్ధి కానీ పంచాయతీరాజ్ శాఖ కానీ తప్పనిసరిగా దీంట్లో కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అనేవి పాటిస్తారు. దీనికి తోడు ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో వీళ్ళు కూడా కొన్ని రూల్స్ అయితే పాటించవలసి ఉంటుంది. మొదటగా పెన్షనర్ల దగ్గర విషయానికి వచ్చినట్లయితే గతంలో వైఎస్ఆర్ పెన్షన్ కానుక అనే పుస్తకాన్ని అయితే పంపిణీ చేసి ఉంటారు. చాలామంది అయితే దీన్ని తీసుకునే ఉన్నారు. ఇప్పుడు ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరికి కూడా ఇంటి వద్దకే వచ్చి ఈ NTR Bharosa పెన్షన్ కానుక పుస్తకం ఏదైతే ఉందో ఇది మీకు అందజేయడం జరుగుతుంది. దానిలో ప్రతి నెల కూడా ఎవరైతే మీకు పెన్షన్ పంపిణీ చేస్తారో వాళ్ళు ఆ నెలకు సంబంధించి డేటు, మీకు ఇచ్చిన డేటు, దాంతోపాటు ఎవరైతే పంపిణీ చేశారో వాళ్ళకి సంబంధించిన సంతకం, అదేవిధంగా ఎంత అమౌంట్ అనేది మీకు పంపిణీ చేశారనే దాని మీద కూడా అక్కడ రాసి మీకు సంతకం పెట్టి వెళ్ళడం జరుగుతుంది. ఈ పుస్తకాలు అనేవి తప్పనిసరిగా మీకైతే అందజేస్తారు. ఇదొకటి జరగబోయేది. ఇక రెండో విషయం వచ్చినట్లయితే తప్పనిసరిగా గ్రామ వార్డు వాలంటీర్లు అయితే ఈసారి మీ ఇంటికి వస్తారు. ఎవరైతే రాజీనామా చేసి ఉన్న వాలంటీర్లు ఉన్నారో వాళ్ళకు సంబంధించి క్లస్టర్లు ఏవైతే ఉన్నాయో వాళ్ళకు సంబంధించి పెన్షన్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రం సచివాలయ ఉద్యోగులు వచ్చి మాత్రం మీకు పెన్షన్ అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. సో తప్పనిసరిగా మీరు ఇంటి వద్దనే ఉండండి. ఒకవేళ మీరు ఈ పెన్షన్ అనేది 1-2 రోజులు లేట్ అయినా కానీ సచివాలయం దగ్గరికి వెళ్ళి తీసుకోవచ్చు. కానీ ఆ తర్వాత ఒకవేళ ఈ నెలలో మీరు పెన్షన్ తీసుకోలేను అనుకుంటే మాత్రం నెక్స్ట్ నెలలో మీరు పెన్షన్ తీసుకోవడానికి ఉంటుందా ఉండదనేది ప్రభుత్వం ఇంకా ఏ క్లారిటీ అనేది ఇవ్వలేదు. కానీ ఖచ్చితంగా మాత్రం ఈసారి జూలై 1వ తేదీన పెన్షన్ ఖచ్చితంగా తీసుకోండి. ఎందుకంటే 7,000 రూపాయలు మీకు ఈ ఒక్క నెలే ఇస్తారనేది గవర్నమెంట్ నుంచి అయితే అఫీషియల్గా ఉన్న సమాచారం. ఇక నెక్స్ట్ చూస్తే వికలాంగులకు మాత్రం ఈసారి భారీ ఎత్తున పెన్షన్ అనేది పెంచింది ప్రభుత్వం. 6,000 రూపాయలు పెన్షన్ పెంపు చేసింది. దానికి తోడు 3,000 రూపాయల పెన్షన్ బకాయి అయితే ఉంది. మొత్తం 9,000 రూపాయలు అయితే వికలాంగులకైతే అందించబోతూ ఉన్నారు. ఇక పెన్షన్ పెంపు జరిగిన తర్వాత పెన్షన్లకి ఎవరైతే పెన్షన్లో మనకి తప్పుడు ఆధారాలు చూపించి పెన్షన్ పొందుతున్నారో అటువంటి పెన్షన్లు అనేవి తొలగించేదానికి రాష్ట్ర ప్రభుత్వం తనిఖీల ప్రక్రియ కూడా ప్రారంభించింది. కొన్ని కొన్ని మండలాలు సెలెక్ట్ చేసుకుని ఉన్నారు. అక్కడ సోషల్ ఆడిట్ అనేది నిర్వహించడం జరుగుతుంది. అధికారులు వస్తారు, పెన్షన్కి సంబంధించి వివరాలు అడిగి తెలుసుకుంటారు. మీరు పెన్షన్ అనేది సచివాలయంలో కానీ లేదా మరే ఇతర ద్వారా కానీ అనర్హంగా ఉండి పెన్షన్ పొందుతూ ఉంటే మాత్రం మీ పెన్షన్ అయితే తొలగించడం జరుగుతుంది. మీకు ఒక నోటీస్ కూడా జారీ చేస్తారు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. తప్పనిసరిగా పెన్షన్కి పొందాలంటే అర్హత కలిగి ఉండాల్సిందే. ఇంకా కొంతమంది అయితే ప్రభుత్వం ఎవరైతే వైఎస్ఆర్సీపీ నాయకులు ఉన్నారో వాళ్ళ పెన్షన్లు తీసేస్తారని చెప్తున్నారు. సో అదైతే జరిగే అంశం అయితే కాదు. ఒక్కసారి పెన్షన్ అనేది మీరు పొంది ఉన్నట్లయితే అది డిఆర్డిఓ డిపార్ట్మెంట్ దగ్గర అప్రూవల్ పొంది ఉంటుంది. కాబట్టి మీ పెన్షన్ తొలగించాలంటే కేవలం పెన్షన్దారుడు చనిపోయి ఉంటే మాత్రమే పెన్షన్ తొలగించడానికి ఆప్షన్స్ అనేవి ఉన్నాయి. మరే ఇతర కారణాల చేత పెన్షన్ తొలగించడానికైతే ఎటువంటి హక్కులు అనేవి, ఎటువంటి ఆప్షన్స్ అనేవి సచివాలయ సిబ్బందికి కానీ, వాలంటీర్లకు కానీ, మరే అధికారికి కానీ రాష్ట్ర ప్రభుత్వం కల్పించలేదు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఏ ప్రభుత్వంలో పెన్షన్లు తొలగిస్తారు అనే వార్త మాత్రం ఎక్కడా కూడా జరగదు, ఇదైతే పక్కా. ఇక గత ప్రభుత్వంలో కూడా ఇదే జరిగింది, ఈ ప్రభుత్వంలో కూడా ఇదే జరగబోతుంది. పెన్షన్లు అయితే మాత్రం ఆన్లైన్ అయిన దగ్గర నుంచి పెన్షన్ తొలగించే అంశం అనేది ఎక్కడా కూడా ప్రస్తావన లేదు. గతంలో మనకి పెన్ను పేపర్ ద్వారా రాసుకొని పెన్షన్ ఇచ్చిన వారు పెన్షన్లు అనేవి పార్టీకి అనుకూలంగా వారికి ఇచ్చి మిగతా వారిని ఆపివేసిన దాఖలాలు అయితే ఉన్నాయి. ఈసారి అయితే మాత్రం అలా అయితే జరగదు. ఎందుకంటే ప్రతి ఒక్క పెన్షనర్ యొక్క పేరు అనేది గ్రామ వార్డు సచివాలయ స్థాయిలో ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఆన్లైన్ ద్వారానే పెన్షన్ పంపిణీ చేస్తారు. కాబట్టి ఇది మాత్రం పెన్షన్ అనేది కంపల్సరీగా తొలగించేదానికి ఎవరికి కూడా, ఏ నాయకుడికి కూడా ఆ అవసరం, ఆ వెసులుబాటు అయితే ఎవరు, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇక నెక్స్ట్ చూస్తే ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మీకు ఇంకోసారి చెప్తాను. ఎవరైతే పెన్షన్దారు ఉన్నారో ఖచ్చితంగా జూలై 1వ తేదీన పెన్షన్ అయితే తీసుకోండి. ఈసారి అయితే పెన్షన్ పంపిణీ కార్యక్రమం అనేది జూలై 7వ తేదీ వరకు అయితే పొడిగించడం జరుగుతుంది. జూలై 1, 2 తేదీల్లో కార్యక్రమం అనేది ఉంటుంది కాబట్టి పెద్ద భారీ ఎత్తున లాంఛనంగా జరుగుతుంది కాబట్టి 7వ తేదీ వరకు పెన్షన్ పంపిణీ చేస్తారు. ఖచ్చితంగా చేసుకోండి. తప్పనిసరిగా మీ ఆధార్ కార్డుకి మీ యొక్క డేటా అనేది కూడా అంతా లింక్ అయ్యి చూసుకోండి. ఎందుకంటే చాలామందికి వేలు ముద్రలు అనేవి పడవు. సో వాళ్ళైతే తప్పనిసరిగా అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకొని పెన్షన్ అయితే తీసుకోండి. సో రెండైతే కంపల్సరీ చేయండి. ఒకవేళ మీరు పెన్షన్ తీసుకోకపోతే సచివాలయం దగ్గరికి వెళ్ళినా అడిగి మీ పెన్షన్ అనేది తీసుకోండి. సో ఇది ప్రజెంటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్కి సంబంధించి కండిషన్స్.